ఒక పని చేసే ముందు దానివల్ల వచ్చే లాభ నష్టాల గురించి కూడా ఆలోచించాలి. పెళ్లి అయిన స్త్రీ గాని మగాడు గాని ఇతరులతో అక్రమ సంబంధం పెట్టుకుంటే వచ్చే ఇబ్బంది గురించి కూడా ఆలోచించాలి. నీ సంతోషం కోసం నువ్వు అన్నీ చేసుకుంటూ పోతే నీ వల్ల బాధపడ్డది నీ కుటుంబం మాత్రమే అని తెలుసుకో. నిన్ను పెళ్లి చేసుకున్నందుకు నీ జీవిత భాగ్యస్వామి కూడా భరించలేని బాధ మోస్తుంది. నువ్వు కష్టపడిన గాని నీ వల్ల అందరూ సంతోషంగా ఉండాలని కోరుకోవాలి. నీ స్వార్థం నువ్వు చూసుకుంటే నీ వల్ల ఇంకొకరు ఇబ్బంది పడతారు.